ఇది తోటకూర ఏమో ఏం తీసుకుందని చెప్పు. ఇందులో కొన్ని ఉన్నాయి
అది పది రూపాయలు.
మొక్కలు. ఇవి ఎలాగా చామంతులు? యాభైయా? తగ్గించరా?
ఐదు ముప్పై రూపాయలు.
అన్నాడు తోడు.
ఒక్కొక్కటే ఉందా? ఇవి ఒకటి.
ఏం చెప్పమమ్మ అది? ఆ మొక్క వెళ్తా డాడీ. డ్రాగన్ ఫ్రూట్స్ ఇదైతే ఆర్డర్ పెట్టుకుందండి. One year one and half year two years మొక్క ఇది అస్సలు బాగా రాలేదు. ఇవి మేము ఫ్రూట్ తీసుకొని తిన్న తర్వాత వేసినాం అనమాట. ఫస్ట్ ఛానల్లో ఉండే, పోయింది ఆ ఛానల్. ఇది వంకాయ మొక్క పోయింది, ఎండిపోయింది. గ్రీన్గా ఉన్నట్టుంది, చూద్దాం. ఇదేమో రోజ్ అలాగుంది పక్కన. హాయ్ అండి, సంతకెళ్ళి మేమైతే చామంతి మొక్కలు అయితే తీసుకున్నాం అనమాట. ఏది ఇది? ఈ మొక్కలు కుండీలో వేద్దాం. ఇలా రాడాడు. ఈ కుండీలో అయితే మట్టి అయితే వేసామండి, చూసారా? ఇందులో అయితే వేసేద్దాం. రాళ్ళు ఉన్నాయి, చిలకలు తడిగా ఉంది. ఇలా చూపించు, ఏది చూపించు. చూసారా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. తాడు తీసేద్దాం, ఫ్రీగా ఉండనిద్దాం, ఓకేనా? ఎవ్రీ ఇయర్ నేను న్యూ ఇయర్ కల్లా ఒక గులాబీ చెట్లు తెచ్చి పెట్టేదాన్ని. ఈ ఇయర్ పెట్టలేదు, అందుకే ఇప్పుడు తెచ్చిపెట్టిన. చూసారా ఎంత బాగుందో, మొగ్గలతో ఉందన్నమాట. ఇవన్నీ మొగ్గలు ఎంత బాగున్నాయో చూసారా. విచ్చుకుంటే ఇంకా బాగుంటాయి అన్నమాట.
ఇప్పుడు ఈ మొక్క కూడా వేసేద్దాం. ఈ కలర్ ఎంత బాగుంది, మంచి స్మెల్ వస్తుంది చామంతులు. ఇదా చూపించు కిందకి. ఇక్కడైతే రోజ్ ప్లాంట్ ఉంది కదా, ఇది కొమ్మ అయితే వేసాము, చిగుళ్ళు అయితే వచ్చినాయి కాబట్టి ఈ పక్కకి వేసేసుకుందాం. మరి అంత దగ్గరికి మా వాడు కెమెరామ్యాన్ తనుష్ కన్నతో మనీ అన్నట్టుంది. మా వాడు కెమెరా కెమెరామెన్ అయిపోయిండు. చూసారా ఎంత బాగుందో. అమ్మయ్య, రెండు మొక్కలకి ప్రాణం పోసాం ఈ సంవత్సరం. ఎంత బాగుందో కదా కలర్ కూడా. చూసారా, రెండు మొక్కలు అయితే వేసినామన్న చామంతి. మీ మీ అందరికీ ఈ టూ కలర్స్లో ఏ కలర్ నచ్చిందో కామెంట్ అయితే చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Super super super.
ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ అండి. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి చూసారా? ఇవైతే ఫ్రూట్ తీసుకొని తిని పెట్టినవన్నమాట విత్తనాలు. అది ఒక నైన్ టెన్ మంత్స్ అవుతుందండి, ఇంత పెద్ద మొక్క అయింది. అది కూడా ఫ్రూట్ తిని పెట్టింది. చూసారా, కింద వేర్లు వచ్చేస్తున్నాయి. కింద కిందకి వాలితే చాలు కొమ్మ. ఈ పెద్దదైతే కొన్నదండి, ఫ్లిప్కార్ట్లో కొన్నది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, ఇంకా అంతే ఉందన్నమాట. ఇవేమో చిన్న చిన్న మొక్కలు మొన్ననే వేసిన వన్ మంత్ అవుతుంది. మనం కూడా గ్రోత్ చేయొచ్చు అనమాట ఇంట్లోనే డ్రాగన్ ఫ్రూట్స్. చూసారా, ఇవి సంతలో అయితే వీడియోస్ తీసాను. చామంతులు ఎంత బాగున్నాయో కదండి. ఇంతేనండి వీడియో. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Do subscribe and like. Thank you.